కొడుకా చూపెట్టుకోవడానికి ఇద్దరు భార్య భర్తలు కలిసి హాస్పిటల్ పోతారు. టీవీలో ఉంచుకుంటారు కదా, డబ్బున అమ్మ నీ గర్భాన పెరిగేది కొడుకని డాక్టర్ అమ్మ అన్నది అనుకో, తిరిగి వాళ్ళు ఇంటికి వస్తారు. డబ్బున డాక్టర్ అమ్మ అమ్మ నీ గర్భాన పెరిగేది బిడ్డ అని చెప్పింది అనుకో, కథ కడుపులో పిండ కడుపులో కథ లోడు బండి అన్లోడ్ అయితే లోకం అంతా గట్టెడుతుందో గిట్టెడుతుంది.
లేదరా మనకు బిడ్డలు కావా?
ఆడపిల్లల ముచ్చట నువ్వు మర్చిపో. మనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. పెద్ద కొడుకు పెళ్లి చేసిన కోడలు పాప, చిన్న కొడుకు పెళ్లి చేస్తే ఇద్దరు కోడలు వస్తారు. రేపు నువ్వు చచ్చినాడు నీవి సొమ్ములు అన్నది ఇద్దరు కోడల మీద ఎడితే నువ్వు చచ్చినాడు ఓనర్తారు నేను.
ఒక మాట నాద కోడలున్నది, ఎలా కోడలు ఏడవ పోతుందా? చిన్న కొడుకు పెళ్లి అయితే ఇద్దరు కోడలు ఏడవ పోతారా? కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదు, అతిక వరాలు పోసిన అల్లుడు కొడుకు కాడయ్యా. కొడుకొచ్చిన కోడలు దానికి ఏమక్కర ఎక్కెక్కి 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 పడి ఏడవడానికి. నువ్వు అన్నందుకు నాకు ఒక నాదికొచ్చి చెప్తింటావా?
ఏంటి
అవో మనూలే వీరేశలింగం సావుకారు ఉండే. అవో సావుకారి సావుకారు అమ్మా, అవో కొడుకుని బిడ్డ లేక కోటి బాధపడ్డారు. బాధపడితే అవో కోటి నోంగా ఒక కొడుకు పుట్టిండు. ఆ కొడుకును సాధంగా ఇంత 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 పెద్దోడు అయినాక ఉండంగా ఉండంగా ఉన్నారు సావుకారు చచ్చిపోయిండు.
అరే
సావుకారు అయితే చచ్చిపోయిందా? సావుకారు చచ్చిపోయినాక ఈ సావుకారమ్మ అనుకున్నది పోయిందే పెళ్ళు ఉన్నదే గట్టి, నా కొడుకు నేను అవనంగా చదువుకోనని అవో కళ్ళు పెద్ద చేసుకొని కడుపు చిన్న చేసుకొని ఇంతే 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 ఎత్తు తల్లి ఎత్తు కొడుకుని చేసుకున్నది. నా కొడుకు బతకాలే, పాలోళ్ళు ఇళ్ళ పోటీ పక్క పొంటోళ్ళు ఇళ్ళ పోటీ నా కొడుకు వద్దని ఆ తల్లి కళ్ళు పెద్ద చేసుకొని కడుపు చిన్న చేసుకొని పువ్వులు కొన్నది, జాగలు కొన్నది, ఎండి కొన్నది, బంగారం కొన్నది, బంగుళాలు కట్టింది. కొడుకు కోట్ల రూపాయలు సంపాదించి బంగుళాలు కట్టి కొడుకు పెళ్లి చేసింది. ఇంతే ఇంత కోడలు పొల్లాచ్చింది. కోడలు పొల్లాచ్చినాక వీళ్ళ సంధానం వీళ్ళు బతుకుదల అంతా ఉండంగా ఉండంగా ఆయనతో ఒక్కరి ముసలి గుస్సు అన్నది.
అంటే
ముసలి ఆయనతో ముసలి చచ్చిపోయింది. ఈ ముసలి చచ్చిపోయిందా? ఇక ముసలి చచ్చిపోయినాక సావుకారమ్మని తీసుకొచ్చి అరుగుల విదేశీలు. అరుగుల విదేశినాక కోడలు పొల్ల వచ్చిందా? ఈ సావుకారమ్మ పొంటి కూర్చున్నది. సావుకారమ్మ పొంటి కూర్చుంటే దీని అవ్వ చచ్చిపోయేపటికే దీనికి ఏడుపత్తదా? ఈ కోడలు పొలకి ఏడుపత్తలేదు. ఏడుపు రాకపోతే ఈ లోకం అంత ఏమంటారు, తోంటి వేటోళ్ళు ఏమంటారు ఎరికేనా? చూసినావానే ముసలి భూములు కొన్నది, జాగలు కొన్నది, కొడుకు బతకాలే కోడలు బతకాలని భూములు కొన్నది, జాగలు కొన్నది, బంగారం సంపాదించి ఇంత సంపాదించింది. కానీ ఈ కోడల పొల్ల చూడే లప్పు లప్పు ఉన్నది కానీ గింత ఏడవని నన్ను ఏడితేలేదు అని వచ్చిళ్ళు లోకమాత.
లోకం
ఏమంటారు ఎరికేనా? ఏ లప్పో లప్పు ఉన్నది గింత నన్ను ఎడవనన్ను ఎడతలేదు, కోడలు పోరి ముసలి బావుగా బతికిందా, ముసలి కన్ను గానం సంపాదించి గింత నన్ను ఎడతలేదు దాని కళ్ళల్లనా అని మనిషికి ఒక మాట అనవచ్చిళ్ళు.
అబ్బా
మనిషికి ఒక మాట అన్నాక ఈ కోడలు పుల్ల అనుకున్నా, మనిషికి ఒక మాట అన్న పడితే నాకు ఏడుపు రాదాయే అని చల్లారుతా అంటే తోటి ఒక అర్జెంట్ సాయం పోతాను. పోతా అంటే చూసింది, బిడ్డ బిడ్డ నువ్వు ఎటు పోతానవు అన్నది. అంటే నీకు గడ్డి కట్టలు మోయ పోతాను అన్నది. గడ్డి కట్టలు మోయ పోతే నీకు ఎంత ఇస్తారు బిడ్డ అంటే నాకు కుంచెడాన్ని ఇస్తారు అన్నది. అంటే బిడ్డ నీకు ఇరుస్తావు అట్లిస్తా, మా అత్తకాడ కూర్చొని ఏడు అన్నది. అంటే ఏడవడానికి కైకిలి పెట్టింది.
అంటే ఏడవడానికి కైకిలి పెట్టింది.
ఏడవడానికి కైకిలి పెట్టాక కైకిలు ఏమనుకున్నది, నేను బురదల బొర్రాలి, ఆ ఒడ్డెక్కాలి, ఒడ్డు దిగాలి, ట్రాక్టర్ మీద గడ్డి కట్టలేయాలి, కుంచెడు కోసం గంత తిప్పలు వాడాలి, అరగంట చేపి కూర్చొని ఏడితే ఇరుస వడ్లత్తే నాకు అన్నదా. దవదవ ఇంటి మీద గోన సంచి పట్టుకున్నది.
అదే సంచేందుకు కైకిలి
పొంగ ఇరుస వడ్లు పట్టుకోపోద్దా, కైకిలి కైకిలి పట్టుకోపోవాలి కదా. ఆ గోన సంచి తీసుకొచ్చుకొని ఈ సావుకారమ్మ పొంచి వేసుకున్నది. ఇటేమో కోడలు పొల్ల, ఇటేమో సావుకారమ్మ, ఇటేమో కైకిలి. ఇద్దరైతే కూర్చున్నారా? ఈ కైకిలి ఈడ కూర్చున్నాక కైకిలి దానికి కూడా ఏడుపత్తలేదు. మరి తీరవ చచ్చిపోయిందా దానికి ఏడుపు రావడానికి, ఈ కైకిలి దానికి కూడా ఏడుపత్తలేదు. కైకిలి అనుకున్నది, ఇలా నేను ఏడవలేదు అనుకో, నేను అటు కుంచెడు మునుగుతా, ఇటు ఈ కైకిలు మునుగుతా, నేను అటు కైకిలు మునుగుతా, ఎట్లయితే అట్ట నేను ఏడ్చింది అనే కావాలి అన్నదాడు కూర్చొని ఏమని ఏడుతుంది ఎరికేనా? ఓనవ్వా ఆ తాళే ఇత్తదో తప్పకే ఇత్తదో అవ్వా, ఆ ఓనవ్వా దాని కొంచెం ఎంత చిన్నగా ఉన్నదో అవ్వా, ఆ ఓనవ్వా దాని సోలు ఎంత చిన్నగా ఉన్నదో అవ్వా, ఆ ఓనవ్వా అది నెల మాతికే వెళ్ళి నాకు ఇత్తదో, ఏడాది మాతికే నాకు ఇత్తదో, ఎగ పెడుతుందో అవ్వా, ఆ ఓనవ్వా అది తుప్పు పట్టినే ఇత్తదో, ఖరాబైన ఇత్తదో అవ్వా, ఆ ఓనవ్వా అని దాని కైకిలి కది ఎడతాను. ఎవరు ఈ కైకిల బాపది అదే కడుపులో పుట్టే బిడ్డ ఎట్లెడితే ఎరికేనా?
కైకిలి బాబు
ఓనవ్వా నేను వచ్చినాడవో, ఓనవ్వా బట్టల ముళ్ళ పట్టుకొని బస్ స్టాండ్ దాకా దాగదోలితి బాబు, ఓనవ్వా పెసర్లు అంటే పెసర్లు, బొబ్బర్లు అంటే బొబ్బర్లు ముళ్ళ కడితే బాబు, ఓనవ్వా ఇన్ని ఇన్ని ముళ్ళలు కట్టి నాకు దాగదోలితి బాబు, ఓనవ్వా చీరలు అంటే రైకులు అంటే సొమ్ములు అంటే నాకు తెత్తి బాబు, ఓనవ్వా అని కడుపులో వచ్చిన బిడ్డ వచ్చిన కన్నమాట అది వేసుకుంటా అడివిల్లా లేడతారయ్యా అడవిల్లా లేస్తారయ్యా, అడవిల్లా లేస్తారయ్యా రామ
అప్పారు రామ రామ.
కడుపులో పుట్టిన బిడ్డ అయితే కథమంతా అది వేసుకున్న ఏడితే నాన్న కొనకొచ్చిన కోడలు దానికి ఏమెరక ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడవడానికి నాన్న. ఇద్దరు భార్య భర్తలు చూసినవా? అవు రాజుడాలైన తల్లి శాంతిమణి దేవి ఇళ్ళ ధనవంత బండ్లల్లో పోసుకో వారు బయలు వెళ్ళనా. వాళ్ళు భార్య భర్తలు చూడు
బయలు వెళ్ళిల్లు దేవా బయలు వెళ్ళిల్లు దేవా భార్య భర్త ఊరంటూ వాసినారా ఉల్లి తోటన దేవా ఊరంటూ వాసినారా మాలంటూ వాసినారా మాలంటూ వాసినారా మల్లె తోటన దేవా మాలంటూ వాసినారా నర్రాటి అడిలోన పోత ఉన్నారే వాళ్ళు నర్రాటి అడిలోన ఇద్దరు భార్య భర్తలు చూసినవా రాజుడా నాయుడు ఆ తల్లి శాంతిమణి దేవి. ఇద్దరు భార్య భర్తలు చూడు ఓనంది మానంది కంచి కావేరి తిరుపతి గో తిరుపతి కొండగట్టు కొరివీర స్వామి అని వల్ల దాకా వాళ్ళు నోమరాని నోమరాని వాళ్ళు నోమరాని నోమరాని తీస్తాను
అవ్వా అది పోతుంది తాగు.
నర్రాటి చాయ్ నర్రాటి అడిలోన పోత ఉన్నారే వాళ్ళు నర్రాటి అడిలోన ఇద్దరు భార్య భర్తలు చూసినవా నల్లది అవుతుంది నన్ను నన్న మొక్కుతాను, తెల్లని అవుతుంది చూసి దేవుడు అంట మొక్కుతాను. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు మెచ్చడా, ఏ సంతానం ఇయ్యడా ఎరా ఎందరాయే దేవుడైనా తండ్రి వారే ఎందరాయే దేవుడైనా. ఇద్దరు భార్య భర్తలు తిరిగి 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 వసవంతులు కావచ్చరా. అమ్మ తిరిగి తిరిగి వాళ్ళరా అమ్మ భార్య భర్తలు ఇద్దరు వసవంతురాయరా ఓ దేవా.
రాజు డాల్లాడ తల్లి శాంతమని ఇద్దరు భార్య భర్తలు 321 నా బండి కట్టుకొని ఇద్దరు భార్య భర్తలు చూడు తిరుపతి శ్రీరంగం పోనంది మానంది కంచి కావేరి తుంగభద్ర తిరుపతి దిగువ తిరుపతి గిల్లు గుల్లాలు ఇద్దరు భార్య భర్తలు పూజ పడితే భార్య భర్తలు చూడు తిరగని తీర్థం లేదు, మొక్కలు దేవుడు లేడు, మునగని గుండం లేదు. ఎన్ని గుళ్ళలో పూజలు పెట్టినా తల్లి శాంతిమణి దేవి నీ గడప ఇద్దరు కొడుకులతో ఆడపిల్ల సంతానం ఉంటుందని చెప్పిన దేవుడు లేడు. బామ్మ శాంతిమణి దేవి నేను వద్దంటే నా మాట నువ్వు వినలేదు. ఇవాళ మేకల్లో కుక్కలో ఎంబడేసుకుని ఇన్ని గుళ్ళ పొల తిరిగితే ఎందుకు దేవుడు ఆడపిల్ల సంతానం ఇయ్యలేదు. ఆడపిల్లలు వద్దన్న నేను ఇక్కడికి వచ్చినాక కూడా మన ఆడపిల్ల సంతానం దొరకదు, ఇక మన ఇంటికి మనం వెళ్ళిపోదాంపా.
పిల్లి దేవతల పూజలు చేసిన నాన్న ఒక దేవుడు మెచ్చడా, ఎవరు ఓడి అత్తడా.
నాదా భగదేవుడు మెచ్చడాయ, పరమూడి కట్టడాయ, సాంబశివుడు మెచ్చడాయ, నాదా సంతానం ఇయ్యడాయ. కొన్ని పాపాలు ఎత్తి ఏదన్నా పాపం అడ్డం వస్తుంది, కొన్ని పుణ్యాలు ఎత్తి ఏదన్నా పుణ్యం అడ్డం వస్తుంది. పూర్వజన్మముల పుట్టిన పిల్లల తలలు కొచ్చి తిన అన్నముల మన్ను పోసి గోదలు తిని గడ్డాములు కాలబెట్టి నాదా నడిచే బాటల కంప చేసినము. ఏ జన్మలో ఏ పాపం చేస్తే నాదా ఈ జన్మలో నా పాపం మన పుట్ట పట్టుకొని ఉన్నది. ఈ జన్మలో మనకు ఆడివిల్లల పొలం బాకి లేదు నాదా. ఏ జన్మలో ఏ రాత రాసుకొని ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత తిరిగి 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 భవనాలతో పట్టిల్లు రాయ్యా. గల్లున్న గల్లున్న గజల్ల కమారి మాయరారో కోయిరారో. గల్లున్న గల్లున్న గజల్ల కమారి గల్లున్న గల్లున్న
సురేష్ మా అయ్య పిర్రలు మన హార్వెస్టర్ పెద్ద టైర్లే.
అరే మన
గల్లున్న గల్లున్న మాయరారో కోయిరారో. గజల్ల కమారి మాయరారో కోయిరారో. భార్య భర్తలు మాయరా మళ్ళా ఉన్నారు. భార్య భర్తలు మాయరారో కోయిరారో మళ్ళా ఉన్నారు మాయరారో కోయిరారో. భార్య భర్తలు మాయరారో కోయిరారో మళ్ళా ఉన్నారు మాయరారో కోయిరారో.
అరే నువ్వేనా మనిషి తనసువే? అరే అడవిలోకి వెళ్ళి బలు పోతాడు నువ్వు అలా నా పానం అంతా చల చల చల.
ఇంత తక్కువ పుట్టుకొని పుట్టిన ఆడలు భయపట్టిస్తే వేరేటోనివి
ఎంత మొగడైతే గోడ చాటుకుంటూ ఒక్కసారి పీడా తలాలంటే ఎవడైనా భయపడతాడు.
అట్టుడే అట్టి పిలిపిత్తులోడే
అయ్యో వీడు ఉత్త పాసుగాడు, వీడు ఉత్త పిరిపిస్తున్నాడు.
అందుకే ఇగో తెల్లరాకురా.
ఇట్లా అక్కడ చూడు, అక్కడ కుర్చీలలా
ఎక్కడనే అబ్బా కుర్చీలో కూర్చున్నారు పెద్ద మనుషులు.
ఓయ్యా
వాళ్ళంతా నాకు అన్నలు కావాలి, నీకు బావలు కావాలి.
అందరు బావలేనా?
ఓయ్యా, వాళ్ళ మొక్కురి, వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఓ ఎందుకురా
ఆ లింగాల మొక్కిన మాట కాదంటే నీ పిల్లానికి సంతానం అవుతుంది.
ఆ లింగాలను వాళ్ళు ఎన్నడు అడిగిల్లో అయ్యా. ఆ లింగాలకు నేను పాలు పోతే రాజు అడగాలి.
ఇంత చక్కెరుడు తేనె పోయిరి మంచి కడుగురి.
మరి వాడు చక్కెర
తెల్లార వరకు లింగమే మాయమైతే శివులు మాయం చేస్తే అవ గట్ల చూడు భార్య భర్తలు నాదా తోల దేవుడు ఉన్నాడు తొక్కిపోవద్దయ్యా.
లింగం కాదురా.
పక్కన దేవుడు ఉంటే పరమాత్ముడని మొక్కాలి.
నాదా గుల్లల పూజలు అయితేనేమో సంతానమైంది, లేకుండే ఆ గుల్లల మన ప్రాణమే పో.
వాళ్ళు గుల్లా గాడి కట్టలు నావో వాళ్ళ భార్య భర్తలే. పొదలా పొదలా కట్టానమా
గుమ్మడి
గుమ్మాడి నాకు లేని అడవిలోన ఓలచ్చ గుమ్మడి నాకు చిన్న దండ దొరికి ఓలచ్చ గుమ్మడి.
అడవిలోన గుమ్మడి నాకు చిన్న తల్లా దొరికి
నాకు చిన్న దండ దొరికే.
కోరుకొండ గొల్లరాజా ఓలచ్చ గుమ్మడి సల్లాలమ్మే పల్లెలేవి ఓలచ్చ గుమ్మడి.
గొల్ల రాజా గుమ్మడి సల్లాలమ్మే పల్లెలేవి
సల్లాలమ్మే పల్లెలేవి ఓలచ్చ గుమ్మడి పరశురారి వన్నేలేవి ఓలచ్చ.
పల్లెలేవి గుమ్మడి పరశురాని వన్నేలేవి.